ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే ఈ రోజే తుంబూరు తీర్థానికి భక్తుల్ని అనుమతిస్తున్నారండి, దానికి సంబంధించిన సమాచారంను, అలాగే జూన్ నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుమలలో తుంబూరు తీర్థానికి భక్తుల్ని ఈ రోజు రేపు మాత్రమే అనుమతిస్తారండి. ఈ రోజు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు, అలాగే రేపు ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు మాత్రమే తిరుమలలో తుంబూరు తీర్థం వెళ్లదలిచిన భక్తుల్ని టీటీడీ వారు అనుమతించడం జరుగుతుంది. ఈ రోజు రేపు తుంబూరు తీర్థంకి భక్తుల్ని అనుమతిస్తున్నారు కాబట్టి ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఉండడం కోసం పాప వినాశనం మార్గంలో ఎలాంటి ప్రైవేట్ వెహికల్స్ అంటే టూ వీలర్స్ కావచ్చు, టాక్సీలు, జీబులు, ఇలా ప్రైవేట్ వెహికల్స్ ఏవి కూడా పాప వినాశనం మార్గంలో టీటీడీ వారు అనుమతించడం లేదండి. తుంబూరు తీర్థం వెళ్లదలిచిన భక్తులు కేవలం ఆర్టీసీ బస్సులో మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. ఆర్టీసీ బస్సులు రాంబగీచా బస్టాండ్ నుంచి, అలాగే గోగర్భ డ్యామ్ సమీపం నుంచి కూడా ఆర్టీసీ బస్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు అక్కడ నుంచి పాప వినాశనం బస్సు ఎక్కి డైరెక్ట్ గా పాప వినాశనం వద్ద దిగి పాప వినాశనం డ్యామ్ మీదుగా శేషాచల అడవుల్లోకి తుంబూరు తీర్థానికి నడిచి వెళ్లాల్సి ఉంటుంది. ఈ రోజు రేపు తిరుమలలో ఈ తుంబూరు తీర్థానికి వచ్చే వేలాది మంది భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్నప్రసాదం, మంచినీళ్లు, అల్పాహారం, ఇంకా పారామెడికల్ సిబ్బంది, అంబులెన్స్లు ఇలా ప్రతిదీ కూడా టీటీడీ వారు భక్తులకి అందుబాటులో ఉంచడం జరిగింది. అయితే ఈ తుంబూరు తీర్థానికి ఎక్కువ దూరం నడవాల్సి ఉంటుంది కాబట్టి గుండె, శ్వాసకోశ సమస్యలు, ఊబకాయం, స్థూలకాయం ఇలా ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నటువంటి భక్తుల్ని మాత్రం తుంబూరు తీర్థానికి అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఈ రోజు రేపు ఈ రెండు రోజుల పాటు ఎవరైతే తిరుమలలో ఉంటారో ఆ భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తుంబూరు తీర్థం వెళ్లి తీర్థంలో పుణ్య స్నానం ఆచరించి అనంతరం స్వామివారి దర్శనం చేసుకోగలరు. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన శ్రీవారి సేవ, నవనీత సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ ని శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ లో ఇవ్వడం జరిగింది. The online quota of general Srivari Seva for Tirumala and Tirupati for the month of June two thousand twenty four will be released at eleven A M. Navaneetha Seva at twelve noon and Parakamani Seva for Tirumala at one P M and twenty seven three two thousand twenty four. అంటే జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటలకి టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే జూన్ నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు.
ఇంకా జూన్ నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే the temple duties are being allotted to Srivari sevaks through electronic dip system only. It is not mandatory that every team will get temple duty. అంటే తిరుమలలో శ్రీవారి సేవ చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా టెంపుల్ డ్యూటీ అంటే ఆలయం లోపల సేవ చేసే అవకాశం అనేది ఉండదండి. ప్రతిరోజు కూడా తిరుమలలో సేవా సదన్లో శ్రీవారి సేవకు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా లక్కీ డ్రా అనేది తీస్తారు. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారు మాత్రమే టెంపుల్ డ్యూటీ అంటే శ్రీవారి ఆలయం లోపల సేవ చేసే అవకాశం అనేది ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి ఇరవై మూడో తారీఖు శనివారం రోజున డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి స్వామివారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీజీహెచ్ వరకు కూడా క్యూ లైన్ లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా ప్రశాంత్ గారు ఏప్రిల్లో ఏమైనా ఉత్సవాలు ఉన్నాయా మేడం అని అడుగుతున్నారు.
నెక్స్ట్ మంత్లో అంటే ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానాన్ని నిర్వహిస్తారు. అలాగే ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామ నవమి, ఇంకా ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై మూడో తేదీ వరకు తిరుమల శ్రీవారి వసంతోత్సవాలు జరుగుతాయండి. అలాగే నెక్స్ట్ ఏకే గారు, in special entry darshan in same Aadhaar card of June month can we book June fourteenth and June twenty second darshan అని అడుగుతున్నారు. అలా సేమ్ ఆధార్ నెంబర్తో ఒకే నెలలో వేరు వేరు తేదీలకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. అలా బుక్ అవ్వవు కూడా. ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో three hundred rupees special entry దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారు అంటే సేమ్ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ని మళ్ళీ మీ ఆధార్ కార్డుతో బుక్ చేసుకోవాలి అంటే కంపల్సరీ ముప్పై రోజుల గ్యాప్ అంటే వన్ మంత్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే నెక్స్ట్ సాయిరామ్ గారు, need small info, ticket booked for Oonjal Seva, in receipt they mentioned reporting time is eleven A M at Supadam, but while booking it was showing two P M. I am totally confused. Please tell me what is the exact reporting time. Thanks for helping అని అడుగుతున్నారు. ఊంజల్ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో సుపదం ఎంట్రీ వద్ద ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలండి. ఎందుకని అంటే ఈ ఊంజల్ సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి ముందుగా స్వామివారి దర్శనం కల్పిస్తారు. దర్శనం అయిపోయి మీరు శ్రీవారి ఆలయం నుంచి బయటికి వచ్చే సమయంలో అక్కడ అద్దాల మండపం అనేది ఉంటుంది. ఆ అద్దాల మండపంలో చేసే ఊంజల్ సేవలో మీరు పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఊంజల్ సేవ అనేది మధ్యాహ్నం రెండు గంటలకే స్టార్ట్ అవుతుందండి. కాకపోతే ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి ముందు స్వామివారి దర్శనం ఉంటుంది కాబట్టి మీకు లెవెన్ ఏఎంకి రిపోర్టింగ్ టైం అనేది ఇస్తారు. అలాగే నెక్స్ట్ చిన్నా గారు, మేడం రికమెండింగ్ లెటర్ ద్వారా దర్శనం చేసుకోవచ్చా మ్యామ్ వెనస్డే రోజు, అదే ట్వంటీ సెవెంత్ మార్చి రోజు, ప్లీజ్ చెప్పండి మ్యామ్ అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనాలు కావచ్చు, అకామిడేషన్ కావచ్చు టీటీడీ వారు పూర్తిగా రద్దు చేయడం జరిగిందండి. భక్తులు మరీ ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ రాము గారు, మేడం గారు తిరుమలలో రూమ్స్ కోసం ఆన్లైన్లో రూమ్స్ బుకింగ్ చేసుకున్న సేమ్ ఐడి ప్రూఫ్తో తిరుపతిలో కూడా రూమ్ బుకింగ్ చేసుకోవచ్చా, అవకాశం ఉందా అండి అని అడుగుతున్నారు. బుక్ చేసుకోవచ్చండి. మీరు ఏ మొబైల్ నెంబర్ అండ్ ఆధార్ కార్డ్స్తో తిరుమలలో అకామిడేషన్ బుక్ చేసుకుంటారో same mobile number and Aadhaar కార్డ్స్తో తిరుపతిలో కూడా అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతుంది, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.